హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel. నేనైతే ఈరోజు దోశ చేశానండి. దోశలో చాలా రకాలు ఉంటాయి, కానీ నేను ఈరోజు స్పెషల్గా మా పిల్లల కోసం చేశానండి. ముల్లంగి అస్సలు తినరు కదండి పిల్లలు, అసలు ఇష్టపడరు కూడా చాలా వరకు. సో ముల్లంగితో దోశ చేశాను. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ నార్మల్గా దోశ వేసేసి ముల్లంగి తురుము ఉంటుంది కదా, ఆ తురుము దానిపైన అప్లై చేసేసుకొని లైట్గా బటర్ వేసి కాల్చి పిల్లలకి పెట్టామంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టం కొద్దీ తింటారు. ముల్లంగి చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. సో తినని వాళ్ళ కోసం ఈ రకంగా నేను చేసి పెట్టాను మా పిల్లలకి. చాలా ఇష్టం కొద్దీ తిన్నారు, చాలా బాగుందండి. మీకు కూడా నచ్చుతుంది, మీరు కూడా ట్రై చేయండి. చేసి ఎలా ఉందో చెప్పండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.